సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఎన్నిసార్లు గద్దించినను లోబడనటువంటి వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగుదురు. సామెతల గ్రంథము 29వ అధ్యాయము మొదటి వచనం. అవును ప్రియులారా, ఎన్నిసార్లు గద్దించినా ఆ గద్దింపునకు లోబడనటువంటి వాడు హఠాత్తుగా నాశనమవుతాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ లోకానుసారంగా కూడా మనం ఆలోచన చేసినప్పుడు ఒకడు తప్పు పని చేస్తుంటే అది తప్పు నువ్వు సరి చేసుకున్నప్పుడు వాడు వినకపోతే ఆ తప్పు వలన అతడు నాశనం అయ్యేటువంటి స్థితిని మనం గమనిస్తున్నాం. అలాగే ఆత్మీయమైనటువంటి స్థితి కనుక మనం ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క మాటలకు అవిధేయులై మనకిష్టమైనటువంటి రీతిలో మనం జీవిస్తూ సాతాను యొక్క మార్గంలో నడుస్తున్నటువంటి వారందరూ కూడా సాతానికి దాసులై నిత్యమైనటువంటి నరకానికి వెళ్తూ ఉంటారు. అయితే ఆ నరకం నుంచి నీవు నేను తప్పించబడాలనేటువంటి దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన తన రక్తాన్ని కార్చి మనందరికీ కూడా ఆ అవిధేయమైనటువంటి స్థితి నుంచి, పాపపు స్థితి నుంచి విడుదల దయచేసి మళ్ళీ దేవుని పోలికలో మనం అందరం కూడా మార్చబడాలనేటువంటి ఆలోచనతో క్రీస్తు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని కార్చారు. అదే మహారక్షణకరమైనటువంటి సువార్త. ఆ సువార్త మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు నీవు పాపపు స్థితిలో ఉన్నావు, నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళేటువంటి మార్గంలో నీవు ఉన్నావు, నీ మార్గాన్ని నీవు సరిచేసుకొని మళ్ళిన ఎడల నీవు తిరిగి దేవునితో సహవాసం చేస్తావని అనేక సార్లు దేవుడు తన యొక్క వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిక చేస్తున్నప్పుడు ఆ మాటకు లోబడి మన యొక్క మనసులను మార్చుకుని దేవుని వైపు తిరిగితే దేవుడు వాగ్దానం చేసినటువంటి నిత్యరాజ్యం మనకు వస్తుంది. అలా కాకుండా మన ఇష్టం వచ్చినటువంటి జీవితాన్ని కనుక మనం జీవించినట్లయితే ఇవి హఠాత్తుగా దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు మన జీవితాలన్నీ కూడా నాశనమయ్యేటువంటి అగ్నిగుండంలో పడవేయబడతాయి ప్రియులారా. కాబట్టి గద్దింపును మీకు లోబడండి అని అంటాడు. ఆది కాండంలో మనం గమనించినప్పుడు నోవాహు దినాల్లో సమస్త భూమి కూడా బలాత్కారంతో నిండి ఉంది. ప్రతి ఒక్కడు కూడా చిన్నలు మొదలుకొని పెద్దల వరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని చెరిపివేసుకొని తమ యొక్క సొంత ఆలోచన ప్రకారము తమ యొక్క సొంత తెలివితేటల ప్రకారం జీవించడం మొదలుపెట్టారు. భయంకరంగా భూమి అంతా కూడా బలాత్కారంతో నిండి ఉన్నది. ప్రేమ, సంతోషము, సమాధానము అనేవి భూమి మీద లేనటువంటి స్థితి ప్రభువుకి కనబడింది. అందుకనే దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ఆ ఉగ్రత రాకమునుపు నోవాహును పిలిచి దేవుడు, ఇదిగో నీ కొరకు ఓడను సిద్ధపరచుకున్నప్పుడు, తన యొక్క ఓడను కట్టుకుంటున్నప్పుడు అనేక మంది నోవాహును అడిగారు, నోవాహు ఎందుకు కడుతున్నావు అన్నప్పుడు నోవాహు చెప్తూనే ఉన్నాడు దేవుని యొక్క రక్షణ సువార్త. కానీ ఏ ఒక్కరు కూడా ఆ రక్షణ సువార్తను విశ్వసించలేదు కదా, ఆయనను హేళన చేశారు. హఠాత్తుగా ఒకనొక దినాన్న ఆ యొక్క ఓడ నిర్మాణం అయిపోయిన తర్వాత ప్రభు అంటున్నాడు, నీ ఓడ తలుపులు మూసుకో, నేను జలప్రలయాన్ని రప్పించబోతున్నాను. ఆ జలప్రలయము మొదలైన తరువాత అది ఏకదాటిగా వర్షం పడుతున్నప్పుడు అనేకులు ఓడలోకి రావడానికి ప్రయత్నించారు, కానీ ఏ ఒక్కరు కూడా ఓడలోకి ప్రవేశించలేకపోయారు. అలాగే ఈనాడు కూడా అనేకులకు దేవుని యొక్క రక్షణ సువార్త వినబడుతున్నప్పుడు దానికి లోబడినటువంటి వారు దేవుని యొక్క కాపుదల్లో ఉంటారు, లేనటువంటి వారు విడిచిపెడతారు పిల్లలు. కాబట్టి ఎన్నిసార్లు గద్దించినా లోబడినటువంటి వాడు మరి తిరుగులేకుండా హఠాత్తుగా నాశనం అవుతారు అని వాక్యం సెలవిస్తుంది. ఈ హెబ్రీ పత్రికలు కూడా మనం గమనించినప్పుడు 12వ అధ్యాయంలో, మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండానట్లుగా మీరు చూచుకొనుడి, వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము కదా అని ప్రభు సెలవిస్తున్నారు. భూమి మీద దేవుని యొక్క సేవకులు వాక్యాన్ని ఎత్తి చెప్తున్నప్పుడు మన జీవితాలను సరి చేసుకోకుండా ఉండినట్లయితే పరలోకం నుంచి ప్రభు చెప్తున్నటువంటి మాటలు కూడా మీరు వినరు కదా, అలాంటి వాడు తప్పించుకోకపోతాడు అని వాక్యం సెలవిస్తుంది పిల్లలు. కాబట్టి మన జీవితాలను ఎలా ఉన్నాయో పరిశీలన చేసుకుందాం. ధనవంతుడు పాతాళములో ఉండి వేదన పడుతుంటున్నాడు, అయ్యా నాకు ఇంకా 5 సహోదరులు ఉన్నారు, నీ దాసులు వాక్యం చెప్తున్నప్పుడు నేను వినలేదు, దాన్ని చెవిని పెట్టలేదు, కాబట్టి ఈ భయంకరమైనటువంటి అగ్నిగుండంలో నేను మారిపోతున్నాను. నా సహోదరులు కూడా ఈ వేదనకరమైనటువంటి స్థితిలోకి రాకుండా ఉండటానికే వారికి బుద్ధి చెప్పడానికి లాజర్ను పంపించన్నప్పుడు అబ్రహాము చెప్తున్నటువంటి మాట, భూమి మీద నా సేవకులు ఉన్నారు, వారి మాట వింటే ఈ వేదనకరమైనటువంటి స్థితిలోకి వారు రారు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క వాక్యానికి లోబడి మనం జీవిస్తున్నామా, లేదా దేవునికి అవిధేయులై మనకి ఇష్టం వచ్చినట్లుగా మన శరీరాశలను, నేత్రాశలను, జీవపు డమ్మాని నెరవేర్చుకుంటూ దేవునికి అవిధేయులయ్యేలా జీవిస్తున్నామా ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఎన్నిసార్లు వాక్యం వినబడుతున్నప్పటికీ మన హృదయాన్ని బండగా మార్చుకున్నట్లయితే ప్రభు అన్నాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడు. కాబట్టి అటు స్థితి రాకమునిపే దేవుని యొక్క వాక్యానికి మనం లోబడదాం, దేవుని వైపు చూద్దాం, రక్షణ పొందుదాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుల ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మా జీవితాలనైనా బండ బారిపోకుండా నైనా ఉండునట్లుగా సహాయం దయచేయండి. మీ వాక్యానికి లోబడి దాని ప్రకారం జీవించే మనసును మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.